వైసీపీ హయాం నాటి మద్యం కుంభకోణంలో భాగస్వాములందరికీ జైలు శిక్ష తప్పదని మంత్రి కందుల దుర్గేష్ హెచ్చరించారు. నిందితుల్ని శిక్షించడం ద్వారా ఇలాంటి నేరాలు పునరావృతం కాకుండా చేస్తామని మంత్రి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గ పరిధిలోని నలభై రెండు మంది లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను మంత్రి అందజేశారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ప్రజలకిచ్చిన హామీలను అమలు చేస్తున్నామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. కూటమి ప్రభుత్వ పాలనను చూసి ఓర్వలేకనే వైసీపీ నేతలు అసత్య ఆరోపణలకు పాల్పడుతున్నారని మంత్రి విమర్శించారు.
ఏది చూసుకున్నప్పటికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఆర్థిక భారం ఖజానా మీద విపరీతంగా ఉన్నప్పటికీ కూడా పేద ప్రజలకి అందుబాటులో ఉండాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు అన్ని కూడా అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నాం. ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇవాళ ఆ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఆ రోజు ఉన్నటువంటి నాయకులు ఇవాళ మద్యం కుంభకోణం ఏదైతే ఉందో వారి మెడకి పూర్తిగా చుట్టుకుంది. ఏదైతే దొంగ సారా, దొంగ మద్యం అమ్మి ఎంతో మంది ప్రాణాల్ని హరించినటువంటి ఆ ప్రభుత్వం ఇవాళ దానికి మూల్యం చెల్లించుకుంటే తప్పదు. ఇవాళ ఎవరైతే అందులో పూర్తి స్థాయిలో నిమగ్నమై ఆ రోజు డబ్బు సంపాదించడం ధ్యేయంగా పేద ప్రజల ప్రాణాల్ని హరించారో వారందరినీ చట్ట ప్రకారం శిక్షించేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది ఖచ్చితంగా.